అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలని పిలుస్తారు. ఈ 108 దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 84వ క్షేత్రమైన కర్ణాటక రాష్ట్రంలోని మేల్కోటే ప్రాంతములో గల చెలువ నారాయణ స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ మేల్కోటే క్షేత్రము నారాయణాద్రి, వేదాద్రి, యాదవాద్రి, యతిశైల, తిరునారాయణపురం వంటి పేర్లతో పిలువబడుతున్నది. దక్షిణ కర్ణాటకలో మండ్య జిల్లా పాండవాపుర తాలూకాలో ఈ మేల్కోటే పట్టణము కలదు. ఈ ఆలయ గర్భగుడిలో చెలువ నారాయణ స్వామి నిలుచున్న భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. దత్తాత్రేయ స్వామి వేదాలను ఈ మేల్కోటలో తన శిష్యులకు ఉపదేశించారు. అందుకే ఈ క్షేత్రానికి వేదాచలం అనే పేరు వచ్చింది. ద్వాపరయుగాన యదువంశరాజు ఈ క్షేత్రములోని నారాయణ్ణి సేవించడం వలన ఈ క్షేత్రానికి యదుగిరి అని, కలియుగాన రామానుజాచార్యులు ఈ ఆలయానికి జీర్ణోద్ధరణ చేయడం వలన యతిశైలమని పిలుస్తున్నారు. దక్షిణ భారత వైష్ణవ సంప్రదాయం ఆధారముగా శ్రీ వైష్ణవులకు సుప్రసిద్ధమైన 4 వైష్ణవ ఆలయాలున్నాయి. ఆ 4 ఆలయాలు వరుసగా శ్రీరంగం, తిరుమల, మేల్కోటే, కంచి. ఈ 4 ఆలయాలలో శ్రీరంగము భోగమండపముగా, తిరుమల పుష్ప మండపముగా, కంచి త్యాగ మండపముగా మరియు మేల్కోటే జ్ఞాన మండపముగా పేర్కొంటారు. నారదుడు, వ్యాసుడు, భృగు మహర్షి, శాండిల్య మహర్షి వంటి ఎందరో ఈ ప్రాంతములో జ్ఞాన సముపార్జన చేశారు. అందుకే ఈ మేల్కోటని జ్ఞాన మండపముగా పిలుస్తారు.
ఈ మేల్కోటలో చూడదగిన ముఖ్య ప్రదేశాలలో చలువు నారాయణ స్వామి ఆలయము, కళ్యాణి తీర్థము, యోగ నరసింహస్వామి ఆలయము, రాయగోపురము మరియు అక్కా చెల్లెళ్ళ చెరువులు. మేల్కోటలో గల ప్రధాన వైష్ణవ ఆలయము చలువ నారాయణ స్వామి ఆలయము. ఈ ఆలయము చతురస్రాకారపు కట్టడముగా నల్లరాతితో నిర్మించబడినది. ఈ చెలువ నారాయణమూర్తిని త్రేతాయుగములో శ్రీరామచంద్రమూర్తి, ద్వాపరయుగములో శ్రీకృష్ణుడు పూజించినట్లు పురాణాల ద్వారా తెలుస్తున్నది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని హొయసాల వంశ రాజైన విష్ణువర్ధనుడు పునర్నిర్మించారు. ప్రాకార మండపము, ప్రదక్షిణా మండపము, ఆలయ గోపురాలు, ఉత్సవ మండపాలు అన్నీ హొయసాలుల అద్భుత శిల్పకళా ప్రభావానికి నిదర్శనంగా ఉన్నాయి. ఈ ఆలయ అభివృద్ధిలో విజయనగర రాజులు, మైసూరు రాజవంశస్థులైన వడయార్ల యొక్క కృషి కూడా కలదు. ఈ మేల్కోటే ప్రాంతము రామానుజాచార్యులకు అభిమాన క్షేత్రము. రామానుజాచార్యులు సుమారు 12 సంవత్సరాల కాలం పాటు ఈ ప్రాంతములో నివాసముండి వైష్ణవ మత అభివృద్ధి కృషి చేశారు. ఈ ఆలయములో శాలిగ్రామ ఆంజనేయ స్వామికి ప్రత్యేక మందిరము కలదు. ఈ ఆలయ ధ్వజస్తంభము సుమారు 60 అడుగుల ఎత్తు కలిగి ఒక పక్క గరుత్మంతుడు, మరో పక్క హనుమంతుని యొక్క విగ్రహము కలదు. ఈ ఆలయ స్థల పురాణం గురించి హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి గురించి కఠోర తపస్సు చేసి తాను నిత్యము పూజించడానికి ఒక అర్చనామూర్తిని తనకు ప్రసాదించమని వేడుకోగా మహావిష్ణువు బ్రహ్మ కోరిక మేరకు తిరునారాయణమూర్తిగా వెలిశారు. బ్రహ్మ ఈ అర్చనామూర్తికి ప్రతిరోజు పూజలు చేస్తుండగా బ్రహ్మ మానసపుత్రులైన సనత్ కుమారులు అర్చనామూర్తిని దర్శించి లోక కళ్యాణార్థము ఆ అర్చనామూర్తిని భూలోకములో ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ ఆలయ గర్భగుడికి సమీపములోనే రామానుజాచార్యుల యొక్క మందిరము కలదు. యాదగిరి నాచియారుగా పిలువబడే కళ్యాణ తాయారు అమ్మవారికి ప్రత్యేక మందిరం ఈ ఆలయములో కలదు.
ఓం నమో నారాయణాయ.
మేల్కోటలోని అద్భుతమైన అత్యంత విశాలమైన కొలను కళ్యాణ తీర్థము. అత్యంత ప్రాచీనమైన మహిమాన్వితమైన ఈ కళ్యాణ తీర్థం గురించి హిందూ పురాణాల్లో తెలపబడి ఉన్నది. స్థల పురాణం ప్రకారం హిరణ్యాక్షుడి వలన పాతాళములోకి నెట్టవేయబడిన భూదేవిని మహావిష్ణువు ఆది శ్వేత వరాహ రూపంలో హిరణ్యాక్షుడిని వధించి భూమాతను రక్షించారు. ఆ క్రమములో మహావిష్ణువు భూదేవిని తన కోరలపై ధరించి సముద్ర గర్భము నుంచి పైకి తీసుకొచ్చారు. ఆ సమయాన ఆ దివ్య దంపతుల శరీర శ్రమచే వారిరువురి దివ్య శరీరాల నుంచి విపరీతముగా చెమట కారింది. ఆ శ్వేత జలమే ఈ కళ్యాణ తీర్థముగా ఏర్పడినట్లు తెలపబడి ఉన్నది. అలాగే గంగా, కావేరి తదితర పుణ్యనదులు కూడా ప్రతి సంవత్సరము పాల్గొన మాసములో అంతర్వాహికులుగా ఈ కళ్యాణ తీర్థములో కలుస్తాయని, ఆయా పుణ్యదినాలలో దేవతలు స్వయముగా ఈ కళ్యాణ తీర్థములో స్నానాలు చేస్తారని చెప్పబడి ఉన్నది.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.
ఈ కళ్యాణ తీర్థములో ఓ పక్క భువనేశ్వరి మండపము, దాని పక్కన దారా మండపాలు కలవు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో.
దారా మండపములో ఏటా భగవంతుని యొక్క కళ్యాణం జరుగుతుంది.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో.
ఈ మేల్కోటలో ఎత్తైన కొండపైన యోగ నరసింహస్వామి ఆలయము కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని హొయసాల రాజు విష్ణువర్ధన రాజు పునర్నిర్మించారు. ఈ ఆలయము కూడా పౌరాణిక చారిత్రక ప్రసిద్ధిగాంచినది. గర్భాలయములో యోగ నిద్రలో నరసింహస్వామి దర్శనమిస్తారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయాన్ని చేరుకోవడానికి కళ్యాణ తీర్థం సమీపము నుండి సుమారు 500 మెట్లు ఉన్న నిటారైన కొండనెక్కాలి. సగం కొండపైకి రహదారిని నిర్మించారు. కార్లు, మినీ బస్సులు, ఆటోలు వెళ్తాయి. అక్కడి నుంచి సుమారు 200 మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకోవచ్చు.
నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత ప్రహ్లాదుడి కోరిక మేరకు నరసింహస్వామి ప్రసన్నమూర్తిగా మారి ఈ ప్రాంతంలో కొలువైనారు. ఈ ఆలయాన్ని ప్రహ్లాదుడు నిర్మించినట్లు పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. మైసూరు రాజు మూడవ కృష్ణరాజ వడయారు ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
మెట్లకి ఇరువైపులా పట్టుకోవడానికి ఇనప గిర్రెలు ఉండడం వలన కొండ నిటారుగా ఉన్నప్పటికీ సులువుగానే ఎక్కవచ్చు.
ఓం నమో నారాయణాయ. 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 ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
నమో నారాయణాయ.
ఈ యోగ నరసింహస్వామి కొలువై ఉన్న కొండపై నుంచి ప్రకృతి రమణీయత, మేల్కోటే నగర అందాలను వీక్షించవచ్చు.
నారాయణాయ. ఓం నమో.
మేల్కోటే పట్టణములో చూడదగిన మరో అద్భుత నిర్మాణము రాయగోపురము. ఈ రాయగోపురాన్ని ఏకాంత ప్రదేశములో ఒక ఎత్తైన కొండపైన హొయసల రాజు గోపాలరాజు గారు ఒక్క రోజులో నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఈ రాయగోపురానికి సమీపంలోనే అక్కా చెల్లెళ్ళు చెరువులుగా పిలువబడే జంట కోనేరులు కలవు.
ఓం నమో నారాయణాయ.
చలువ నారాయణ స్వామి ఆలయములో ప్రతి సంవత్సరము చైత్రమాసం అంటే మార్చి ఏప్రిల్ నెలల్లో జరిగే వైరముడి లేక వజ్ర కిరీట ఉత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవాన్ని తిలకించడానికి మేల్కోటికి వస్తారు. రామానుజాచార్యులు ఈ ఆలయం యొక్క ఉత్సవాల విధి విధానాలను రూపొందించారు. అవి ఇప్పటికీ అలాగే అమలవుతున్నాయి.
ఓం నమో నారాయణాయ.
బెంగళూరు నుంచి మేల్కోటే పట్టణము సుమారు 137 కిలోమీటర్ల దూరంలో కలదు. బెంగళూరులోని శాటిలైట్ బస్టాండ్ నుంచి మండ్య పట్టణం మీదుగా మేల్కోటకి బస్సు సౌకర్యం కలదు. మైసూరు నుంచి మేల్కోటే సుమారు 55 కిలోమీటర్ల దూరంలో కలదు. మైసూరు నుంచి శ్రీరంగపట్టణం మీదుగా మేల్కోటికి బస్సు సౌకర్యం కలదు.
నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కర్ణాటక రాష్ట్రంలోని మేల్కోటలో గల చలువ నారాయణ స్వామి ఆలయము మరియు యోగ నరసింహస్వామి ఆలయాలను ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయాల యొక్క విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణ.